శ్రీమాత్రే నమః. అమ్మవారికి తొమ్మిదవ రోజు నివేదనగా కదంబరి తయారు చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తాను. కదంబం ప్రసాదానికి ఒక కప్పు కొలత తీసుకోవాలండి. కప్పు రైస్ వేసుకుంటున్నాను. ఇదే కప్పు కొలత. ఇప్పుడు నేను తీసుకున్న కప్పు కొలతేనండి. అర ఒక అరకప్పు కందిపప్పు, అరకప్పు పెసరపప్పు, మొత్తం ఒక కప్పు రైస్, ఒక కప్పు, రెండు కప్పులు కలిపి పప్పులు అన్నమాట. పెసరపప్పు, కందిపప్పు. ఇవి శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకుందాం. ఇలా రెండుసార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళు వేసానండి. ఒక పది నిమిషాలు నాననిద్దాం రైస్ని, పప్పుని. పది నిమిషాలు అయిందండి, నానిపోయింది రైస్. కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఒక నాలుగు విజిల్స్ అయ్యే వరకు పెట్టుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. మూత పెట్టి నాలుగు విజిల్ అయ్యాక దించేస్తాను. నాలుగు విజిల్స్ అయిపోయండి. స్టవ్ ఆపేసుకున్నాను. కదంబరి కోసం కాయగూరలు కట్ చేసుకున్నానండి. కూర గుమ్మడికాయ ఉంటుంది కదా, అది కంపల్సరీ ఉండాలండి కదంబరికి. అది కట్ చేసుకున్నాను ఈ మాత్రం ముక్క. క్యారెట్ ఒకటి, కొద్దిగా బంగాళదుంప, టమాటీ, మూడు పచ్చిమిర్చి. దుంప ఉంటుంది కదండి, ఎర్ర దుంప, అదండి. అది ఒక రెండు దుంపలు కట్ చేసుకున్నాను. రెండు వంకాయలు. ఇవన్నీ ఒక కళాయిలో వేసుకొని కొద్దిగా ఒక నాలుగు గ్లా గ్లాసులు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇవన్నీ ఉడకడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. మూత పెట్టేసుకుందాం. మీకు నచ్చిన కాయగూరలు వేసుకోవచ్చండి. ఇంకానే చింతపండు నిమ్మకాయ సైజ్ అని తీసుకున్నానంటే నీట్గా కడిగి శుభ్రం చేసుకున్నాను. కొంచెం నీళ్ళు వేసి నానబెట్టుకుందాం. ఉడికిపోయలేదు చెక్ చేసుకుందామండి. ఉడికిపోయిందండి. పావు గంట పట్టిందండి ఉడకటానికి. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను కారం కూడా వేసుకోలేదండి. ఇదిగోండి, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ప్రసాదానికి సరిపడా సాల్ట్ ఇంకొంచెం వేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం. ఈ రైస్ ఉడికించుకున్నాం కదండి, ఈ రైస్ కూడా అందులోకి వేసుకోవాలి. అంతా వేసుకుంటాను. ఈ వెజిటబుల్స్, ఈ రైస్ అంతా ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. అంతా కలవాలి కదా, ఉప్పు అన్నీ. సాంబార్ పొడి వేసుకుంటున్నానండి ఒక రెండు స్పూన్లు. రెడీ అయిపోయిందమ్మా. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొత్తగా చేసేవాళ్ళు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం లూజుగా ఉంచుకుంటే తర్వాత చిక్కబడిపోద్ది. నీరు కన్సిస్టెన్సీ ఎంత వేసుకోవాలి ఏంటని భయపడాల్సిన పనేం లేదు, చిక్కబడిపోద్ది. ఇదిగోండి, ఇలా ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని పోపు పెట్టుకుంటాను. ఉన్నానమ్మా, నెయ్యి వేసుకున్నాను పోపు వేసుకోవటానికి. పోపు వేసుకుందాం. నెయ్యి వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. పోపు వేగిపోయింది. ఇంగువ వేసుకుంటున్నాను.
స్టవ్ ఆపేసుకుంటున్నాను. కదంబంలోకి వేసుకుందాం. పైన కొత్తిమీరతో సర్వ్ చేసుకొని అమ్మవారికి నివేదన చేసుకుందాం. తొమ్మిదవ రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం నివేదన చేసుకుందాం. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.